కష్టాలు ప్రతి మనిషికి ఏదో రకమైన కష్టం ఉంటుంది. ఏ కష్టం లేకుండా ఉన్న మనిషి ఎవరైనా ఉంటారండి? ఖచ్చితంగా లేరనే చెప్పచ్చు. ప్రతి మనిషికి ఏదో ఒక రకమైన కష్టం, ఏదో ఒక రకమైన బాధ ఉంటుంది. కానీ కొందరు ఏమనుకుంటారంటే తనకే కష్టాలు ఉన్నాయని, అందరూ హ్యాపీగా ఉంటున్నారు, దేవుడికి దయ లేదా నా మీద, దేవుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు, నేనే పాపం చేశాను అని దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటారు. ఆ కష్టాల పరిధిలోనే జీవిస్తూ ఉంటారు. ఇంకా దానివల్ల వర్తమానాన్ని వదిలేసి భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటారు. జీవితం అంటే వర్తమానమే, ప్రజెంట్ టెన్స్ అంతే. ఇప్పుడు జరుగుతున్నదే జీవితం. గడిచిపోయింది రాదు, జరగబోయేది తెలియదు. కాబట్టి ప్రజెంటే మన జీవితం. మొత్తం నమ్మకాన్ని మీరు దేవుడి మీద వదిలేసినప్పుడు మాత్రమే మీ కష్టాలు మీ నుంచి దూరం అవుతాయి. నమ్మకం అనేది మనిషికి చాలా ముఖ్యమైనది. దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మాలి. ఆ నమ్మకం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మయసభలో ద్రౌపది వస్త్రాభరణం అవుతున్నప్పుడు ద్రౌపది శ్రీకృష్ణుని ప్రార్థిస్తుంది, శ్రీకృష్ణ రక్షించు రక్షించు రక్షించు. అయినా కృష్ణుడు రాడు. ఎందుకంటే తను ఇలా రెండు చేతులు పెట్టుకొని అడ్డం పెట్టుకొని శ్రీకృష్ణుని పిలుస్తుందన్నమాట. అప్పుడు శ్రీకృష్ణుడు రాడు. ఎందుకంటే తనను తను రక్షించుకుంటుంది కదా అని నమ్మకంతో కృష్ణుడు రాడు. ఎప్పుడైతే తను అసక్తురాలు అని తెలిసినప్పుడు ఆ రెండు చేతులను వదిలేసి పరిపూర్ణమైన నమ్మకంతో రెండు చేతులు పైకి పెట్టేసి కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో హే కృష్ణ రక్షించు అని పిలుస్తుంది. అప్పుడు ఆ శ్రీకృష్ణ భగవంతుడు తనకి చీరను వదిలేసి తన మానాన్ని రక్షిస్తాడు. అంటే ఈ కథ వల్ల మీకు అర్థమైంది ఏంటంటే, మన కష్టం వచ్చినప్పుడు మనం మనం సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటాం. అది ఇంకా సాల్వ్ కావట్లేదు అన్నప్పుడు మనం అప్పుడు దేవుణ్ణి అట్లీస్ట్ అప్పుడన్నా దేవుణ్ణి నమ్మాలి. మీ భారాన్ని మొత్తం దేవుడి మీద వేయండి. ఆ శ్రీకృష్ణ భగవంతుడు మీరు పరిపూర్ణంగా నిశ్చలమైన మనసుతో, స్వచ్ఛమైన మనసుతో దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీ కష్టాలన్నీ తీరుస్తాడు. కాబట్టి భగవద్గీత రోజు వినండి, మీ కష్టాలని పారదోలుసుకోండి. వినడం ద్వారా కష్టాలు పోతాయా? ఎలా పోతాయి అని మీకు డౌట్ వస్తుంది కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో దాని గురించి వివరిస్తాను. ఇప్పుడు మీరు చేయాల్సిన పని, మీ కష్టాలు ఏమన్నా ఉంటే మొత్తం ఆ దేవుడు శ్రీకృష్ణ భగవాన్ని నమ్మండి, పరిపూర్ణంగా నమ్మండి. కష్టాలు ఏమన్నా వస్తే హ్యాపీగా స్వీకరించండి. ఆ కష్టాలు చిన్నగా చేసేస్తాడు దేవుడు, మీకు హ్యాపీ లైఫ్ని అందిస్తాడు. All the best. జై శ్రీకృష్ణ.